హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను ప్రహర్షిని. ఈరోజు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాం. మనతో పాటు మరి మోటివేషనల్ స్పీకర్ అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి Rajani Rama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. రమ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
రమ గారు, ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే కాదు ఇది. మామూలు సహజంగా ప్రతి ఫ్యామిలీలో ఉండే ఒక ఇష్యూని తీసుకొచ్చాను మీ ముందుకి. ఏంటంటే తల్లిదండ్రులకి ఎవరంటే ప్రేమ ఎక్కువ, కూతురా కొడుకా అన్న కాన్సెప్ట్ ఒకటి మాట్లాడాలనుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు నలిగిపోతున్నటువంటి విషయం ఇది. పెళ్ళిళ్ళు అవ్వనంతసేపు కూడా కూతుర్ని చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. కూతుళ్ళకి పుట్టిల్లంటే చాలా మమకారం ఎక్కువ ఉంటుంది, పేరెంట్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, తోడబుట్టిన అన్నదమ్ములు అంటే చాలా ప్రేమ ఉంటుంది. వాళ్ళకి పెళ్ళైపోయినంత మాత్రాన వాళ్ళ మార్పు రాదు.
అవును.
అమ్మ కోసం, తమ్ముడు కోసం, అన్నయ్య కోసం వాళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు, వాళ్ళ ప్రేమని చాలా వ్యక్తపరుస్తూ ఉంటారు. అయినప్పటికీ చాలామంది కొడుకులు ఏమంటారంటే, నీకు కూతుళ్ళు అంటేనే ఇష్టం, మేమంటే ఇష్టం లేదు అంటారు. కొడుకులు అంటే కూడా చాలా ప్రేమ ఉంటుంది మన ఇండియన్ సొసైటీలో. ఎందుకు?
అవును.
వారసులు, రాబోయే తరాలు, తరతరాలు వాళ్లే మనల్ని చూసుకోవాల్సిందని పాపం వాళ్ళకు కూడా ప్రేమను పంచుతూ ఉంటారు.
అవును.
అయినప్పటికీ వీళ్ళ వాళ్ళని నిందిస్తుంటారు, వాళ్ళ వీళ్ళని నిందిస్తుంటారు. తల్లిదండ్రులు చేస్తున్న మిస్టేక్ ఏంటంటారు? వాళ్ళు ప్రేమను కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, చూపించుకోలేకపోతున్నారు, ఒకవైపే టర్న్ అయిపోతున్నారు, దానివల్లే వీళ్ళు ఇలా మాటలు పడాల్సి వస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక వృద్ధాప్యంలోకి వచ్చాక తల్లిదండ్రుల్ని పిల్లలు ఇలా నిందిస్తూ ఉంటే వాళ్ళ క్షోభ మామూలుగా ఉండదు. సో ఏం జరుగుతుందంటారు? మిస్టేక్ ఎవరిది, ఎక్కడ జరుగుతుంది అంటే మీరేం చెప్తారు?
మిస్టేక్ అంటూ ఏం లేదు. ఇప్పుడు 20 ఏళ్ళో 25 ఏళ్ళో, ఇప్పుడైతే 30 ఏళ్ళు కూడా ఉంటున్నారు. ఇంతకాలం పుట్టింట్లో ఉండి ఒక్కసారిగా అత్తగారింటికి వెళ్ళిపోతారు. పాత రోజుల్లో అయితే మరీ ఎక్కువగా ఉండేది. 20 సంవత్సరాలు, 21 సంవత్సరాలు రాగానే పెళ్లి చేసేసేవారు. అంటే జస్ట్ డిగ్రీ చదివించాలనుకున్న వాళ్ళు, లేదా 10th inter చదివించి పెళ్లి చేసేసేవారు.
అవును.
మరి అలాంటప్పుడు ఆడపిల్ల మనకి ఇప్పుడు ఎంత చిన్నప్పటి నుంచి కూడా చూడండి, ఆడపిల్లలు ఇంట్లో తల్లికి సహాయంగా ఉంటారు. ఇప్పుడు ఈ రోజులను బట్టి ఆ మగపిల్లలు ఏదో కొద్దో గొప్ప సహాయం చేస్తున్నారు తల్లికి, కాదనట్లేదు. అందరూ చేస్తున్నారు అనేది అక్కడ ఏమి ప్రూవెన్ లేదు. ఆడపిల్లలు అయితే ఎప్పుడూ కూడా ఏ రోజుల్లోనూ తల్లికి చేదోడు వాదోడుగా అట్లీస్ట్ పని చేయకపోయినా మోరల్ సపోర్ట్గా కూడా ఉంటూ ఉంటారు. ఆ బాండ్ అనేది వాళ్ళిద్దరి మధ్యన ఏర్పడుతుంది. ప్రతి దాంట్లోనూ అమ్మ అమ్మ అని తిరగడము, అన్ని చేసి పెట్టడము, అమ్మ పడుకుంటే కనీసం తనకు వచ్చినట్టుగా ఏదో ఒకటి వండడము, పని మనిషి రాకపోతే ఏదో చిన్నగా ఇంట్లో పని చేసినట్టు.
ట్రై చేస్తారు.
అంటే అబ్బాయిలు కూడా చేసేవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు, కానీ మెయిన్ వచ్చేసి ఆడపిల్లలు ఎక్కువగా ఇలా ఉంటారు.
అవును, అమ్మ తర్వాత అమ్మలాగా ఒక అక్క గాని చెల్లి గాని ఆ బాధ్యత తీసేసుకుంటారు.
ఉంటూ ఉంటారు. ఎందుకంటే అది స్త్రీతత్వం. స్త్రీతత్వం తల్లికి బాగోకపోతే చూడలేక అరే నేనున్నాను కదా అనే ఒక బాధ్యత కూడా తీసుకుంటారు వాళ్ళు. ఆ స్త్రీతత్వం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి వాళ్ళు అడిగినా అడగకపోయినా అవసరానికి మించి చేస్తారు. పెళ్లి చేసి పంపిస్తారు కాబట్టి ఆ ఎడబాటు భరించలేక మనసు తల్లిదండ్రులకి అక్కడే ఉంటుంది. ఇంకొకటి చెప్పనా, అక్కడ ప్రతి స్టెప్పుకి వీళ్ళు ఇక్కడ బెంగ పెట్టుకుంటూ ఉంటారు. ఎలా ఉందో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో, అన్నం తిందో లేదో, పాలు తాగిందో లేదో, ఎలా ప్రతీదీ అనమాట. ప్రతీదీ ఫోన్ చేసి అడగటం ఈ రోజుల్లో అలవాటు అయిపోయింది. అది మెల్లగా కొంచెం చెడుకు కూడా దారితీసింది. మనకు ఆ టాపిక్ కాదు. ఆ ప్రేమతోటి అడుగుతూ ఉంటారు. అది ఇంట్లోనే ఉన్న కొడుకు మీద అంత ఉండదు. ఎందుకనంటే తనతోనే ఉన్నాడుగా, ఎప్పటికీ కూడా బయటికి వెళ్ళడు అనే ఉద్దేశంతో బెంగ ఉండదు.
మనం చూసుకుంటున్నాం కదా,
అమ్మాయి వెళ్ళింది కాబట్టి బెంగ ఉంటుంది, దాని పేరే ప్రేమ. అర్థమైందా? ఇప్పుడు తలనొప్పి వచ్చి పడుకుంటుంది అదే తల్లి, కూతురు పెళ్ళయి వెళ్ళిపోయిన తర్వాత కొడుకులు ఒకళ్ళ ఇద్దరు ఇంట్లో ఉంటారు. తలనొప్పి వచ్చి పడుకుంటే ఏం చేస్తాడంటే కొడుకు కానీ భర్త కానీ ట్యాబ్లెట్ వేస్తాడు, పడుకో అని చెప్పి దుప్పటి కప్పి వెళ్ళిపోతాడు. భోజనం సమయానికి ఏదైనా కర్రీస్ తేవడమో, మహా అయితే ఇంట్లో రైస్ పెట్టడమో చేస్తారు. అదే కూతురు ఉంటే అన్నీ అమ్మ ఎలా చేస్తుందో అది అలాగా గుర్తు తెచ్చుకుని, లేకపోతే అమ్మ పడుకునున్నా కూడా అమ్మ కారం ఎంత వేయాలి, ఉప్పు ఎంత వేయాలి అదని అడిగి వంట తయారు చేస్తుంది లోపల. భర్త కానీ కొడుకు కానీ ఆ పని చేయరు. అంటే చాలా తక్కువ మంది చేస్తారు, ఆ కేటగిరీ వేరు. చేయని అబ్బాయిల గురించి నేను చెప్తున్నాను. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే తల్లికి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది మా అమ్మాయి, ఉంటే ఇలాంటప్పుడు 2 రోజులు నాకు రెస్ట్ దొరికేది అని మనసు అటు లాగుతుంది. దాని పేరే ప్రేమ అని మనం పెట్టుకుంటాం.
అవును,
ఆవిడ భావాలు అవి. ఆ భావాలకి మనందరం ఇలాంటి వాళ్ళు పెట్టుకునే పేరు ఆమె అంటేనే నీకు ఇష్టము అని. అంటే ప్రేమ కూడా ఉంటుంది, ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది? కానీ మనం పెట్టుకునే పేర్లు, మీరు అడిగారు కదా, తన్నే బాగా చూస్తున్నాం, నన్ను బాగా, మరి అలాంటప్పుడు ఆ లోటు మీరు ఎందుకు భర్తీ చేయలేకపోతున్నారు? ఇప్పుడు వయసు మళ్ళే కొద్దీ మళ్ళే కొద్దీ ఆ భావన ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కొడుకులు పెళ్ళి అవుతుంది, కోడళ్ళు వస్తారు, వాళ్ళకి పిల్లలు పుడతారు, వాళ్ళ సంసారంలో వాళ్ళు మునిగిపోతూ ఉంటారు. వీళ్ళు వయసు పెరుగుతుంది, చేతకానితనం వస్తుంది, కొంచెం నోరులు చచ్చిపోతాయి, ఏదైనా తినాలనిపిస్తుంది. మరి అమ్మాయి కొంచెం ఏదైనా చేసి పెట్టని కోడళ్ళని అడిగితే తనకు వచ్చినట్టు చేసి పెట్టచ్చు. లేదు అసలు నేను చేయననే కోడళ్ళు ఉండొచ్చు. అప్పుడు ఖచ్చితంగా ఏమనిపిస్తుంది, తనలాగా ఉండేది ఎవరో చెప్పండి, కదా.
కూతురు
ఎందుకు 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఆవిడతోటే ఉండి నేర్చుకుంది కాబట్టి తనకి కావాల్సిన రుచి కూతురు దగ్గర దొరుకుతుంది.
పెరిగింది కాబట్టి,
కాబట్టి మా అమ్మాయి అంటే కాస్త 2 రోజులు వండి పెట్టేది అనే భావన మళ్ళీ వస్తుంది. వచ్చినప్పుడు 2 మాటలు తలుచుకుంటుంది. అది పెద్ద మహాపాపం అయిపోతుంది అక్కడ. ఆమెనే తలుచుకుంటావు నువ్వు, నీకు ఆమె అంటేనే ఇష్టము. ఇంకా మరి కొంచెం ఆయిల్ వేయటానికి భార్యలు ఉండనే ఉంటారు,
ఆజ్యం పోయడానికి.
మళ్ళీ అన్ని ఆవిడకే పెట్టుకుంటుంది, ఆవిడకే ఇస్తుంది, మా అమ్మ చూసేది మనము, ప్రేమలు అక్కడా పెట్టుపోతలు అక్కడా అని చక్కగా ఆయిల్ వేస్తుంది. తను కూడా తన పుట్టింటికి అంతే కదా అనే ఆలోచన అసలు రాదేమో.
అలా వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మరి ఈ భావాల వల్ల కోపాలు, పగలు పెరిగిపోతూ ఉంటాయి. ఏమాత్రం అవకాశం వచ్చినా ఆ అక్క చెల్లెళ్ళని పుట్టింటికి దూరం చేయాలని చూస్తారు, చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
వాళ్ళు ఇక్కడికి రాకుండా ఉంటే ఈవిడ ఇంకా మన వైపే తిరిగిపోతుంది. అది చాలా పెద్ద తప్పు. అది వాళ్ళకి వాళ్ళు వేసుకునే శిక్ష.
శిక్ష.
అలా చేయటం వల్ల వీడి ప్రేమ ఇంకా ఎక్కువ అవుతుంది ఆ కూతురు మీద.
ఓకే. ఓకే.
అంతే కదా.
అవును అవును.
తెగతెంపులు చేసేస్తారు కూతుళ్ళతోటి, పుట్టింటికి రానీయకుండా చేస్తారు, లేకపోతే ఏదో మొత్తానికి అలాంటివి చేస్తారు. అప్పుడు వీళ్ళకి ఇంకా ప్రేమ పెరుగుతుంది, ఇంకా బెంగ పెరుగుతుంది. బెంగ అంటాను నేను ఇక్కడ, ప్రేమ కాదు. ఇంకా చూడాలి, వెళ్ళాలి, వాళ్ళు రావాలనే ఆ భావన, ఆ బెంగ అనేది ఇంకా పెరుగుతుంది వాళ్ళకి.
తల్లిదండ్రులకి బెంగ పెరుగుతుంది.
అప్పుడు పదే పదే బాధపడటము, పక్కన ఎవరుంటే వాళ్ళ దగ్గర అనటము, అనుకోవటము జరుగుతాయి. అంటే ఇంకా ప్రేమ బంధం అటు లాగుతూ ఉన్నప్పుడు వీళ్ళకి ఇంకా కోపం పెరుగుతుంటుంది. ఆ శిక్ష వాళ్ళకి వాళ్ళు వేసుకున్నట్టే కదా. అంటే ఆ బంధాన్ని తెంపితే తెగేది కాదు అని తెలుసుకోవాలి మూర్ఖులు. కొంతమంది రివర్స్లో కూడా ఉంటారులే, అది మనం అది వేరే వీడియో చేద్దాం.
అవునవును, తప్పకుండా తప్పకుండా.
ఓకే, ఇప్పుడు మరి ఇలా ఉన్నప్పుడు తను కూడా తన పుట్టింటికి అంతే కదా.
అవును.
మరి అది అర్థం చేసుకోరు. అర్థం చేసుకోకపోవటం వల్ల ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. కానీ తల్లిదండ్రులు మధ్యలో పాపం ఎటు చెప్పలేక నలిగిపోతారు. అంత పెద్ద వయసులో తన భావాన్ని విప్లవాత్మకంగా చెప్పలేకపోతారు, గట్టిగా తెగించి అరిచి చెప్పలేరు. ఎందుకంటే షెల్టర్ పోతుంది, మా దగ్గర ఉండొద్దు అని అంటారేమో.
అవును.
ఇప్పుడు
చాలా మంది కొడుకులు కూడా ఇదే అనుకుంటుంటారు. మేము ఎంత పెడుతున్నాం, ఎంత టేక్ కేర్ చేస్తున్నాం తల్లిదండ్రుని, మేము ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాం, మాకు బాధ్యత ఉంది, మాకు ప్రేమ ఉంది, మా ప్రేమను అమ్మ నాన్న గుర్తించట్లేదు అని బాధపడతారు.
అన్నారు.
నిజానికి చాలా మంది అబ్బాయిలు కూడా బాగా చూసుకుంటారు పేరెంట్స్ని.
చూసుకుంటారు.
కానీ ఇక్కడ కంపారిజన్ వచ్చేస్తుంది, కూతురు బాగా చూసుకుంటున్నారా, కొడుకులు బాగా చూసుకుంటున్నారా అంటే తల్లిదండ్రులు చెప్పలేరు. ఇద్దరు సమానము అన్న యాంగిల్లో వాళ్ళు ఉంటారు. కానీ కూతురు వైపే ఎక్కువ మొగ్గు చూపడం వల్ల కొడుకులు మానసికంగా చాలా నలిగిపోతూ ఉంటారు.
అదే ఇవే రీజనింగ్స్ ఇవే. ఇప్పుడు ఒక ఆడపిల్ల మాటి మాటికి పుట్టింటికి వెళ్ళాలని ఎందుకు కోరుకుంటుంది చెప్పగలరా మీరు?
అమ్మ నాన్న చూడాలి అన్న ప్రేమతో.
ఇక్కడ అది లోపించింది కాబట్టి అక్కడ వెళ్ళాలనిపిస్తుంది.
ఓకే.
భర్త దగ్గర కానీ అత్తగారింట్లో కానీ ఆదరణ, ఆ ప్రేమ, ఆ క్షమాగుణం, ఆ జాలిగుణం, ఆ దయాగుణం లేక కొత్త ఏంటండి, పెళ్ళై 40 ఏళ్ళైనా ఉండదు ఒక్కొక్కరికి.
అంటే అది కొత్త ఫ్యామిలీ కాబట్టి అందులో ఇంకా ఓకే.
కాటికి కాళ్ళు దాచుకున్న వయసులో కూడా పుట్టింటి వైపే పరుగులు తీస్తుంది. ఎందుకు ఇక్కడ లేదు అది. అంత స్వేచ్ఛ అంటే నవ్వొచ్చింది అనుకోండి పకపకా నవ్వుతాం పుట్టింట్లో, అక్కడ నవ్వితే ఏమంటారు?
అవును.
హ్మ్.
ఒకవేళ నవ్వినా కూడా అప్పటికేం అనకపోవచ్చు, అవతలకెళ్ళి ఏంటది విరగబడి నవ్వుతుంది అనేవాళ్ళు ఈ రోజుకి ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఆకలేస్తుందండి రెండోసారి, గబగబా లోపలికి వెళ్ళైనా తింటాం మన ఇంట్లో అయితే.
తెచ్చుకుని తినాలనిపిస్తుంది. అవును. అవును.
ఇంకా న్యాచురల్గా చెప్పాలంటే ఏ గిన్నో ఏ ప్లేటో ఏదో ఒక బౌల్లో ఇంత అన్నం పెట్టుకుని కొంచెం కూర వేసుకుని గబగబా కలుపుకుని రెండు ముద్దలు తినేసి అమ్మాయి అమ్మ ఆకలి తీరింది అంటారు.
అవును. అవును.
అక్కడ అనలేదు, అనలేదు అంతే.
హ్మ్. అవును.
అలా ఏది తీసుకున్నా సరే ఆ స్వేచ్ఛ అనేది అక్కడ ఉండదు, ఉండదు అంతే.
హ్మ్. హ్మ్.
ఎంతోమందిని నేను చూశాను, ఈ రోజుకి కన్నీళ్లు గారుస్తున్న వాళ్ళని నేను చూస్తున్నాను.
అవును.
అది ఉండదు. అది ఉండనప్పుడు ఖచ్చితంగా అమ్మాయి ఏం ఆలోచిస్తుంది, ఇదే మా ఇంట్లో అయితే ఏ గోంగూర పచ్చడో ఆవకాయ పచ్చడో వేసుకుని ఒక ముద్ద తినేసేదని హాయిగా
హ్మ్. పుట్టింటి గురించి ఆలోచిస్తా. ఏదో ఒకటి. అవును. అవును.
అని అనుకుంటుందా లేదా?
అనుకో.
ఆకలిని చంపుకుని మంచినీళ్ళు తాగే వాళ్ళు ఈ రోజుకి ఉన్నారు.
హ్మ్.
గబగబా భర్త చూస్తే ఏమనుకుంటాడో, మళ్ళీ తింటుంది అనుకుంటాడేమో, 40 ఏళ్ళు అయినా సరే పెళ్ళయి అలా అనుకునే లేడీస్ ఉన్నారు ఇప్పటికీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పుట్టింట్లో అయితే అలా అనుకోదు.
అవును.
మరి అలాగే తల్లి కూడా ఆడపిల్లల్ని తలుస్తూ ఉంటుంది, పాపం అక్కడ ఏం తిందో ఏం లేదో, నువ్వు కొడుకు ఇక్కడే ఉన్నావుగా, నిన్ను గురించి అనుకునేది ఉంది.
హ్మ్. ఎలా ఉన్నారు? హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆడ స్వభావం, ఇది మగ స్వభావం.
సో, అన్నదమ్ములు కూడా ఈ యాంగిల్‌లో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందంటారా?
అలాంటప్పుడు వాళ్ళు ఆలోచించరండి.
ఎలినా హ్మ్.
వాళ్ళకు ఒక 50 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏమన్నా కొద్దిగా ఆలోచన వస్తుందేమో కానీ ఇంత డీప్గా మాత్రం ఆలోచించలేరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్ల బాధ పడుతున్నప్పుడు వాళ్ళ పిల్ల బాధపడుతుందనే అతను ఆలోచిస్తాడు. కానీ మా అక్క మా చెల్లె కూడా ఇలాగే బాధపడింది, మా అమ్మ కూడా ఇలాగే బాధపడి ఉంటుంది అని ఖచ్చితంగా రాదు, ఖచ్చితంగా రాదు.
ఓకే.
మా పిల్ల ఎంత బాధపడుతుందని బాధపడతాడు, కానీ ఈ వెనక్కి వెళ్ళదు ఆలోచన.
ఓకే.
ఆ స్వభావమే మగ స్వభావం అలా ఉంటుందో ఏమిటో తెలీదు.
హ్మ్.
అంటే ఆ ప్రేమలతో కూడా చిన్నప్పటి నుంచి కొంత పెంచాలి. మరీ ఎక్కువ ప్రేమతో పెంచినా మళ్ళీ తర్వాత వాళ్ళ సంసారాల్లో కూడా గొడవలు వస్తాయి.
హ్మ్.
ఎంతసేపు అక్క చుట్టూ తిరుగుతాడు, చెల్లి చుట్టూ తిరుగుతాడు అనే గొడవలు కూడా వస్తాయి.
అవును. మళ్ళీ భార్యతో అదొక పోరు.
కానీ అక్కడ బాధ్యతల్ని నేర్పాలి, బాధ్యతల్ని నేర్పాలి.
ఓకే.
ఇప్పుడు మన పురాణాల్లో కూడా మనకి ఎన్నో చెప్తారు.
హ్మ్.
దీపావళి వెళ్ళిన మూడో రోజు భగినీ హస్త భోజనం అని అక్క ఇంటికి వెళ్ళి చెల్లింటికి వెళ్ళి భోజనం చేసి రావాలంట. అలా చేసి వస్తే అకాల మృత్యువు, యమగండం అలా ఉండదు అని చెప్తారు అని ఆయన ఎవరు యమధర్మరాజు వరం ఇచ్చాడంట.
హుహు. హుహు.
ఆయన స్వయంగా వచ్చి యమునోత్రి ఆయన చెల్లెలు వచ్చి భోజనం చేసి వెళ్తాడంట.
ఓకే.
ఆ వరం ఇచ్చాడంట ప్రజలకి.
హ్మ్. హ్మ్.
మరి ఎక్కడ ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఇవి ఎందుకు పెట్టారు ఇవన్నీ అని అంటే బాధ్యతల కోసం.
హ్మ్.
ఆడపిల్లల్ని ఎప్పుడూ వదలొద్దు, జాగ్రత్తగా చూసుకోండి.
హ్మ్.
అన్నయ్యల్ని అన్నదమ్ముల్ని మీరు బాగా చూసుకోండి. దీనివల్ల తల్లిదండ్రులు ప్రశాంతంగా ఉంటారు, మీ కుటుంబ బంధం బాగుంటుంది. ఇలాంటి విషయాలన్నీ మన పురాణాల్లో అన్నిట్లో పొందుపరిచే ఉంచారు. మరి ఇవన్నీ ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు, అసలు ఎంతమంది ఆచరిస్తున్నారు?
హ్మ్. హ్మ్.
చాలా తక్కువ మంది అన్నమాట.
నిజంగా ఆచరిస్తే మనకు మంచి జరుగుతుందని నమ్మేవాళ్ళు చాలా కొంతమంది ఆచరిస్తున్నారు. మరి కొంతమంది ఉంటారు ప్రతిదానికి ఎదురు రమ్మంటారు అక్క చెల్లెళ్ళు, వాళ్ళు రారు కదిలి.
అవును.
అవసరం ఉంటే నువ్వు రా,
అవును.
నేను మేనమామనైతే నీకు అవసరమైతే నువ్వు వచ్చి చేసుకో, నేనెందుకు రావాలి నీ దగ్గరికి? ఇలాంటి శాస్త్రాలు నిజమైతే కనుక నువ్వు రా, వాళ్ళు రారు. అంటే ఎలా మార్చగలుగుతాం అలాంటి వాళ్ళని? అది ఎందుకు లోపిస్తుందంటే బాధ్యతలు నేర్పలేదు.
తల్లిదండ్రుల లోపం, వాళ్ళది తప్పు.
ఎస్, ఖచ్చితంగా మన పునాది మనమే గట్టిగా వేసుకోకపోతే రేపు మనమే బాధపడాలి. ప్రతి దానికి ఇదే బేస్ ఉంటుంది, కావాలంటే చూసుకోండి. ఇప్పుడు ఎంత 60 ఏళ్ళు వచ్చిన ఒక వ్యక్తి చెడుగా ప్రవర్తిస్తున్నాడు అంటే 60 ఏళ్ళ నాడు కన్నా వాళ్ళ అమ్మా నాన్న బాధ్యులు. ఇంకా పరిస్థితులు కొంత ఏమైనా సరే చిన్నప్పుడు మర్చిపోని ఏబిసిడీలు, చిన్నప్పుడు అమ్మా నాన్న నేర్పిన మంచి విషయాలు ఎందుకు మర్చిపోతున్నాము అంటే మరి ఏ కాలానికి అది నేర్చేసుకుంటున్నావు నువ్వు.
ఓకే.
అన్నం లేకపోయినా పిజ్జా తిని బతికేస్తున్నావు, కానీ మనం అన్నమే తిని పెరిగాము, అన్నం తీర్చే ఆకలి వేరు, పిజ్జా చేసే చెడు వేరు అనేది నువ్వు తెలుసుకోలేవు.
అవును. అవును.
అంతే తినేయాలి, కడుపులో ఇంత పడేయాలి అనేదే నువ్వు చూసుకుంటావు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. నువ్వు బాధ్యతని మీరు నేర్పలేదు, బాధ్యతని స్వీకరించడానికి అతను సిద్ధంగా లేడు. అతి గారాబంగా పెంచుతారు మగపిల్లల్ని, అదొకటి. ప్రేమ లేదు అని అనుకుంటే ఒకవేళ మరి ఇంత గారాబంగా వీళ్ళని పెంచి అమ్మాయిల్ని ఇంత బాధ్యతాయుతంగా ఎందుకు పెంచుతున్నారు? తల్లికి బాగోపోతే ఎస్ అవును.
అమ్మాయిలకి అన్ని పనులు చెప్తారు. మగ పిల్లలకి వాడు కాళ్ళ మీద కాలేసి కూర్చుంటే అన్ని పట్టుకెళ్ళి ఇవ్వి, అన్నయ్యకి ఇవ్వి, తమ్ముడికి ఇవ్వి.
ఈ రోజుకి అనండి ఆడపిల్లలకి 70 ఏళ్ళు వచ్చిన ఆడపిల్లలు, అమ్మాయిలు, ఆడవాళ్ళు తల్లిదండ్రులకి బాగోపోతే కుంటుకుంటూ ముక్కుతూ మూలుగుతూ వెళ్ళి సేవలు చేసి వస్తున్నారు.
అజ అవును.
ఎంతమంది ఉన్నారో తెలుసా?
అవును. అవును.
అంటే అర్థమేంటి, అమ్మాయిలు చూస్తున్నారు తల్లిదండ్రులని, భర్తల్ని ఎదిరించో గొడవపడో కన్నీళ్ళు ఇట్లా కుక్కుకునో వెళ్ళి చూసొస్తున్నారు.
ఏదోటి.
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళ భార్యలు కూడా ఒక ఇంటి కూతుళ్ళే కదా, మరి వాళ్ళ ఇంట్లో కూడా అలాగే చేసి వస్తారు కదా.
ఆడపిల్లే. హ్మ్.
మరి ఇక్కడెందుకు వాళ్ళు ఇక్కడ చెయ్యరు, సేవ చెయ్యరు, కూతుళ్ళు వచ్చి చేస్తే ఆజ్యం పోస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నిటి మధ్యన మీరు అన్నట్టు తల్లిదండ్రులు నలిగిపోతూ ఉంటారు. ఈ జ్ఞానము వాళ్ళకు ఉండాలి అంటే ఎప్పుడు నేర్పాలి?
చిన్నప్పటి నుంచి.
నేర్పాలి. చిన్నప్పుడు నేర్పి వదిలేయకూడదు.
హ్మ్.
ఏ ఏజ్కి ఆ ఏజ్ బాధ్యతల్ని తెలియజేస్తూ, నేర్పుతూ, ఆచరింపజేస్తూ పెంచాలి.
హ్మ్.
పెంచితే గనక
సో, పేరెంట్స్‌లో చాలా మార్పు రావాలి.
ఖచ్చితంగానండి ఇవాళ రోజున తల్లిదండ్రులు నలిగిపోవాల్సిన అవసరం ఉండదు.
పెంచే విధానంలో మార్పు రావాలి. హ్మ్.
అంతేగాని ప్రేమ ఎక్కువ తక్కువ అనేది ఉండదు. గట్టిగా మాట్లాడితే కొడుకులంటేనే ప్రేమలు ఎక్కువ, అంతే.
నిజంగా మనది పితృస్వామ్య రాజ్యము. ఇది ఒప్పుకోవాల్సిందే.
ఎస్, అవును, అంతే అంతే <laughs>
కొడుకులంటేనే ప్రేమ ఎక్కువ కూతుళ్ళ కంటే. ఎందుకంటే వాళ్ళని చిన్నప్పటి నుంచి యువరాజుల్లాగా పెంచుతారు.
అంతే.
వాళ్ళతో ఏ పని చెప్పరు. వాళ్ళని బయటికి పంపించరు. ఏ పనులు చేయరు. అంటే కొంతమంది చెప్తారులెండి.
ఇంకొకటి చెప్తాను నేను మీకు, ఇంకొకటి ఏమంటారు, నిదర్శనం అనాలా నిరూపణ అనాలా, ఇంకొకటి చెప్తాను.
కొంతమంది <chuckles>
ఆడపిల్లలు నీకు కుదరకపోతే వచ్చేయమ్మా మేము ఉన్నాం అంటారు.
హ్మ్.
ఆ ధైర్యం చూసుకుని విడాకులు ఇచ్చి వచ్చేస్తుంది ఒకళ్ళ ఇద్దరు పిల్లల్ని వేసుకుని.
ఓకే.
సంవత్సరం బాగుంటుందేమో, నెల బాగుంటుందేమో, 3 నెలలు బాగుంటుందేమో, మహా అయితే 2 ఏళ్ళు, మహా అయితే 5 ఏళ్ళు.
హ్మ్.
ఇంకా పుట్టింట్లో ఒక్క నిమిషం ఉండలేదు ఆడపిల్ల. ఎందుకంటే అక్కడ ఎన్నో జరిగిపోతాయి.
అవును.
కేవలం తల్లిదండ్రి మాత్రమే ఉంటే కూడా, అన్నదమ్ములు లేకపోయినా కూడా ఎట్లా ఉంటుందంటే వాళ్ళకు బర్డెన్గా ఫీల్ అవుతారు. వాళ్ళకి వయసు అయిపోతూ ఉంటుంది, వాళ్ళు చూడలేరు. నువ్వు సరే నీ నోరు సరిగ్గా ఉంటే నువ్వు నీ కాపురమే బాగుండేదే, మాకు ఈ తిప్పలు వచ్చేవి కాదు.
దెప్పుతారు.
అన్నదమ్ములు కాదు, తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు కూడా దెప్పుతారు.
తల్లిదండ్రులు కూడా కాదు, మీరు వేసిన క్వశ్చనే తల్లిదండ్రుల గురించి. ప్రేమ ఎక్కువ తల్లిదండ్రులకి ఆడపిల్లల మీద అని అన్నారు కదా, కొడుకుల మీదే ప్రేమ ఎక్కువ అనటానికి నేను ఇంకొకటి ఎగ్జాంపుల్ నిదర్శనం చెప్తున్నాను.
ఓకే.
ఎక్కడ భరిస్తున్నారు ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని? ఏదో ఉద్యోగం చూసుకుని వేరు బయటకు వచ్చేస్తున్నారు కదా, తల్లిదండ్రుల దగ్గర కూడా ఉండట్లేదు. అప్పుడు ఎవరి మీద ప్రేమ అనుకోవాలి తల్లిదండ్రులకి? అబ్బాయిల మీదే కదా. అందుకని నలిగిపోవాల్సిన అవసరం కూడా వీళ్ళకి లేదు తల్లిదండ్రులకి. ఒకవేళ నలిగిపోతున్నారు అంటే వాళ్ళదే లోపం,
స్వయంకృతాపరాధం.
అబ్సల్యూట్లీ. అంతే.
ఇప్పుడు వాళ్ళు జరిగిపోయిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు కొడుకులు కూతుళ్ళు కొట్టుకుంటున్నారు, గొడవలు అయిపోతున్నాయి, మనశ్శాంతి లేదు. ఏం చేయాలి అంటే ఏం చెప్తారు? ఇప్పుడు పేరెంట్స్ ఏం చేయాలి?
మీరే అన్నారు కదా స్వయంకృతం అని. ఎవరు చేసిన దానికి ఎవరు బాధ్యులు? వాళ్ళు చేసిన దానికి తల్లిదండ్రులు ఏం చేయాలి?
ఓకే.
ఇప్పుడు కాదు చేయాల్సింది, ఎప్పుడో చేసి ఉండాలి. చిన్నప్పటి నుంచి ఆ సయోధ్య, ఆ బాండ్ వాళ్ళ మధ్యన వీళ్ళు నింపుతూ పెంచాలి. ఎక్కడ అంతే, ఎగ్జాక్ట్లీ.
తరతరాల నుంచి వస్తున్న సంస్కృతి అండి. పిల్లల్ని అలా పెంచుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే సూర్యకాంతం నాటి టైం చూసుకున్నా కూడా మన చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో చూస్తుంటే పిల్లల్ని మగపిల్లల్ని ఒకలాగా ఆడపిల్లల్ని ఒకలాగా పెంచడం అనేది జరిగిపోయింది.
<laughs>
ఇది ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళి గతాన్ని మార్చలేం కాబట్టి
ప్రెసెంట్ ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు, ఇప్పుడు కంటున్న వాళ్ళు సమానంగా చూస్తారేమో కానీ వాళ్ళకే తెలియాలి చూస్తున్నారో లేదో, సర్వే చేయాలి వాళ్ళని. మరి మీరు చెప్పినట్టు గతం చూసుకుంటే అంతా అలాగే ఉంది.
అవును,
అంతే. ఆ బెంగతోటి అలాగా తలుచుకుంటారే కానీ ఆ దాన్ని మనం ఇలా చెప్పుకుంటాం. నిజం చెప్పాలంటే కొడుకులంటేనే ప్రేమ వాళ్ళకి. ఎందుకంటే మగాడు మగాడే అని అనరా?
అంటారు అంటారు. ఆడపిల్ల ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదు, ఎలాగే వెళ్ళిపోతుంది.
అంటారు కదా.
సో కాబట్టి దీని మీద ఎక్కువ హోప్స్ పెట్టుకోకూడదని కూడా పేరెంట్స్ అంటుంటారు కొన్ని సందర్భాల్లో.
మళ్ళీ ఇప్పుడు సమానత్వాలు కదా, మళ్ళీను ఆడపిల్లలైనా చూడాలి మగపిల్లలైనా చూడాలి అని అంటున్నారు.
అంటే బాధ్యతలు అయితే చూడాలండి.
అరే మీరు ఒకటి మిస్ అయ్యారు ఇక్కడ. ఇప్పుడు నా తర్వాత మీరు పుట్టారు, మీ తర్వాత ఇంకోళ్ళు పుట్టారు, ఇప్పుడు ప్రజెంట్ పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు అసలు ఎట్లా ఏ ఏ ఎలా రిసీవ్ చేసుకుంటారు సమస్యల్ని మీరు చెప్పండి. కాలమాన పరిస్థితుల ప్రకారం అన్నీ మారుతూ ఉంటాయి.
అవును.
మారినా కూడా ఎలా అయితే మనం ఆచరిస్తూ వస్తున్నామో ఆ విషయాలు మనకి ఇక్కడ ఉంటాయి బ్రెయిన్లో, అవే ఆచరిస్తాం, మంచైనా చెడ్డైనా.
అవును. అవును.
ఇక మధ్యలో మనం నేర్చుకుని చెడిపోతే ఇంకా దానికి ఎవరు బాధ్యులు? మనకు మనమే బాధ్యులు. కాబట్టి ఎటు తిరిగి ఎటు చూసుకున్నా సరే ఆ సమానత్వాలు వచ్చిన తర్వాత ఇప్పుడు 70 ఏళ్ళు వచ్చినాయండి, 80 ఏళ్ళు వచ్చినాయి, అయితే 60 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చినాయి. వస్తే సమానత్వాలు వచ్చినాయి కాబట్టి అమ్మాయిలు కూడా చూడాలి అని అంటున్నారు.
అవును. మరి ఎన్టీఆర్ గారు అన్నారు కదా! ఆడపిల్లకి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలని చెప్పలేదండి?
సమానత్వాలు ఎప్పుడు వచ్చినాయండి?
<chuckles> మరి చెప్పినప్పుడు బాధ్యతలో కూడా సమాన హక్కు తీసుకోమంటున్నారు.
నేను అందుకనే ఇప్పుడు క్వశ్చన్ వేస్తున్నా. నా తర్వాత మీరు పుట్టారు, మీ తర్వాత ఇంకోళ్ళ తర్వాత ఇప్పుడు ఇది ఎప్పుడు వచ్చింది?
అవును. ఇంకోళ్ళు పుట్టారు. హ్మ్.
ఎన్టీఆర్ గారు అని అంటున్నారు.
అవును.
అంతకుముందు అయితే లేదు కదా.
లేదు.
ఆ ఎన్టీఆర్ గారే ఆస్తులు కూడా అన్నారు.
అప్పుడు కూడా ఆడపిల్లలకి కట్నాలు ఇచ్చి, స్త్రీధనం ఇచ్చి, అవి ఇచ్చి, ఇవి ఇచ్చి పంపించారులెండి.
చేశారు, ఆస్తి హక్కు అన్నారు, <chuckles> ఆస్తి హక్కు అని కూడా అన్నారు ఎన్టీ రామారావు గారు.
మరీ అంత అన్యాయం చేయలేదు <laughs> పేరెంట్స్. యెస్. యెస్.
అన్నప్పుడు మరి ఎంతమంది ఆస్తులు ఇచ్చారు ఆ రోజుల్లో?
హ్మ్.
ఇవ్వలే.
ఆ! సమానంగా అయితే ఇవ్వలేదులెండి.
మరి సమాన హక్కులు అన్నారు.
హ్మ్.
సమాన హక్కులు అని అన్నప్పుడు ఇప్పుడు అన్నారు, అప్పుడు అనలేదుగా.
హ్మ్. అవునండి. ఇప్పుడు సమాన బాధ్యతలు కూడా తీసుకోమంటున్నారు గదా!
మరి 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 50, 60, 70 ఏళ్ళు వచ్చిన ఆడవాళ్ళకి ఈ చట్టం వర్తిస్తుందా?
హ్మ్. హ్మ్. వర్తిస్తుంది.
ఎప్పుడు ఇప్పుడు చేశారు ఆ చట్టం.
అవును.
మరి అప్పుడు చేసిన ఆస్తి హక్కు ఆచరణలో పెట్టలేదు.
<laughs> ఇప్పుడు అదే 50, 60 ఏళ్ళు వచ్చిన అమ్మాయిలు గూడా మాకు హక్కు ఉందని వెళ్ళి కొత్త కొత్తగా కేసులేస్తున్నారండి.
కానీ వేసినా ఇచ్చేవాళ్ళు లేరండి, ఇచ్చేవాళ్ళు లేరు, తెచ్చుకునేవాళ్ళు లేరు.
హ్మ్. <laughs> ఓకే.
చాలా వచ్చాయి నా దగ్గరికి ఇట్లాంటివి.
<chuckles>
ఏం మీకు కట్నాలు ఇచ్చాము, అవి ఇచ్చాము, ఇవి ఇచ్చాము, సరిపోయింది పొండి అంటున్నారు.
అవును. అవును. అవును.
అంటున్నారు.
అవును.
మరి చదివించాము, కట్నాలు ఇచ్చాము, మీకు అది సరిపోయింది పదండి అంటున్నారు.
హ్మ్. హ్మ్. <laughs>
నేను ఇక్కడ ఎందుకు కంపేర్ చేస్తున్నానంటే, అప్పుడు ఆస్తి హక్కులో ఆస్తిలో హక్కు ఉంది అని చెప్పినప్పుడు అది ఎవరు ఆచరించాల, ఆస్తులు ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు సమాన హక్కులు వచ్చాయని ఇప్పుడు చెప్తే, అప్పుడెప్పుడో 50 ఏళ్ళ క్రితం, 60 ఏళ్ళ క్రితం పుట్టిన వాళ్ళకి ఈ చట్టం ఎందుకు వర్తించాలి?
హ్మ్.
కానీ సమానంగా చూడాలి, సమానంగా చూడాలి అని అంటున్నప్పుడు పాపం వీళ్ళు వయసు ఎంత ఉన్నా కానీ వీళ్ళకి వీళ్ళే వెళ్ళి సేవలు చేసి వస్తుంటారు.
హ్మ్.
కొడుకులు అనేవాళ్ళు తప్పించుకుని ఏటో పోతారు.
హ్మ్.
ఆ సమయానికి ఉండరు. వీళ్ళకి అనారోగ్యం చేస్తే వాళ్ళు ఉండరు, వాళ్ళు ఎటో వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఈ కూతుళ్ళకి 70 ఏళ్ళు వచ్చినా 50 ఏళ్ళు వచ్చినా వీళ్ళు వెళ్ళి సేవలు చేసి రావాలి.
హ్మ్.
ఎందుకు? తల్లిదండ్రులు సమానంగా చూడాలి.
హ్మ్.
ఆస్తి హక్కు, ఆస్తిలో వాటా ఉందని ఏనాడో చెప్పినా ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ ఎలా ఉందో నాకు తెలియదు. కానీ ఇప్పుడిప్పుడు వస్తున్న ఈ సమానత్వ హక్కుల్ని మాత్రం ఏనాడో పుట్టిన వాళ్ళకి వర్తింపజేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇక్కడ ఏంటంటే, నేను నా సొంతంగా నేను చెప్పేది, ఆస్తి ఇస్తేనే చూడాలా అంటే కాదు.
హ్మ్.
అది ఏంటంటే మనం పేగు తెంచుకుని పుట్టినందుకు అది మన బాధ్యత, మన ప్రేమని తెలియజేస్తుంది. అది మన వంతుగా మనం చేయాలి.
హ్మ్. అవును.
అయితే కొంతమంది ఉంటారు, నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నా ఒకళ్ళ మీద నెట్టేస్తారు.
ఆ!
మరి మిగతా అన్ని సమానంగా తీసుకుంటున్నప్పుడు ఈ బాధ్యతను ఎందుకు సమానంగా తీసుకోరు
హ్మ్. అవును.
కదా?
హ్మ్.
మరి తీసుకోవాలి కదా.
హ్మ్.
నలుగురు ఉన్నప్పుడు నలుగురు తీసుకోవాలి, ఇద్దరుంటే ఇద్దరు తీసుకోవాలి. అదేమని నేను ప్రశ్నిస్తే ఒక చోట
హ్మ్.
చూడని వాళ్ళని అడగరు, చూసేవాళ్ళని అడుగుతారు.
మమ్మల్ని అడుగుతున్నారు. హ్మ్.
లేకపోతే చూసేవాళ్ళు ఎప్పుడైనా చూస్తారు, చూడని వాళ్ళు ఎప్పుడు చూడరు.
హ్మ్. ఇక్కడ ఇంకొక పాయింట్ పట్టుకోవాలి ఏంటంటే, చూడని వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉంటది తల్లిదండ్రులకి. చూసే వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు.
ఎందుకంటే చనువు ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
<chuckles>
చనువు ఎక్కువ ఉండి ఎప్పుడు ఎదురుగుండా కనిపిస్తుంటాం కదా.
మీరు దేనికి దానికి చెప్పేస్తున్నారండి. ఇలా అయితే కష్టం మాకు.
<laughs>
చూసి వాళ్ళ మీదే ఎక్కువ ప్రేమ చూపించాలి పేరెంట్స్ కూడా. పాపం వాళ్ళ మనసు ఎప్పుడు వాళ్ళ మీద ఉంటది. ఎవరైతే పట్టించుకోరో, ఎవరైతే పెట్టారో.
అంటే మార్పు తీసుకురావాలని. ఇప్పుడు చూసే వాళ్ళని అభిమానించు. కానీ మీరు అన్నారు కూతురే ప్రేమ ఎక్కువ చూపిస్తావు, వాళ్ళంటేనే ఇష్టం. మరి దానికి నేను సమాధానం చెప్పాలి కదా.
అవును.
అది అందుకని చూసే వాళ్ళ మీద ఒకంత ప్రేమ ఎక్కువే ఉంటుంది, ఉండాలి. చూడనోడి మీద ఏంటి, చూడనోళ్ళకి అన్నీ ఇస్తారు. వాళ్ళని సామెత ఉంది తెలుసా మీకు?
చెప్పండి.
ఏంటంటే అంటే పెట్టని తల్లి ఎప్పుడు పెట్టదు, పెట్టేముండవు నీకేమైంది అన్నాడంట.
అబ్బో!
<laughs>
అందులో కూడా ఎంత గొప్పగా తిట్టుతారు.
పెట్టంది తల్లి మహాతల్లి అయింది.
మహాతల్లి.
పెట్టని మహాతల్లి ఎప్పుడు పెట్టదు, పెట్టేముండవు నీకేమైంది అన్నాడంట.
ఓకే.
అని రోజు పెడుతుంది, వీడి కడుపు నింపుతుంది కదా, అలసైపోయింది.
అది తిట్టులా తీసుకోకూడదు, అందులో ప్రేమ చూడాలి.
అలసైపోయింది.
అలసైపోయింది.
అలసైపోయి రెండు మాటలు రూతారు.
ఓకే.
పెట్టనావిడి పెట్టలేదు అంటే ఆవిడ ఎంత గొప్పదో కదా, ఏమంటే ఏమో నోరు పారేస్తుందో చెయ్యి కాలు పారేస్తుందో అని మహాతల్లి అనాలి ఆవిడ్ని, మహాతల్లి అనాలి ఆవిడ్ని.
అవును. అందులో వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు. ఓకే.
ఇక్కడ కూడా అదే వర్తిస్తుంది. పెట్టనోళ్ళని ఏమన్నా అంటే, చూడనోళ్ళని ఏమన్నా అంటే వాళ్ళు ఏ రకంగా రియాక్ట్ అయితే తగాదాడతారో. పెట్టేవాళ్ళు చనువుగా మన చుట్టే తిరుగుతున్నారు, రెండు మాటలన్నా పడుంటారులే, ఆ మాత్రం అనతాగమా, మేము మాత్రం ఎవరిని అంటాం, అసలు నేను కోపంగా అనలేదు కదా, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి ఇక్కడ. అలా సమర్థించుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు అనేవాళ్ళు కూడా ఇక్కడ మనం హ్యుమానిటీగా ఒక విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరు ఎలాంటి వాళ్ళైనా సరే తల్లిదండ్రులు మనకి చిన్నప్పుడు పుట్టినప్పుడు అందరినీ సమానంగానే మోసారు, సమానంగానే పెంచారు, సమానంగానే పాలిచ్చారు, సమానంగానే చదివించారు, సమానంగానే అన్నీ చూశారు కదా.
అవును. జన్మనిచ్చింది.
అలాంటప్పుడు ఒక పెద్ద వయసుకు వచ్చిన తర్వాత నలుగురుము సమానంగా ఎందుకు చూడము అనే జ్ఞానం, బుద్ధి ఉండాలి. ఆ ప్రశ్న మనం వేసుకోవాలి. వాళ్ళు మనకి ఎంత ఆస్తి ఇచ్చారు, మనల్ని వాడికి ఎక్కువ ఇచ్చారా, నాకు తక్కువ ఇచ్చారా, ఇవన్నీ పక్కన పెడితే ఇవ్వకపోయినా సరే 9 మాసాలు సమంగానే కడుపులో పెట్టుకుంది.
అసలు ఆస్తులు ఇవ్వకపోయినా సరే. అవును.
4 నెలలకి నిన్ను తీసేయలేదు, 12 నెలలకు ఆయన్ని తీయలేదు.
ఎగ్జాక్ట్‌లీ.
అందరినీ 9 నెలలే మోసింది. అందరికీ పాలు తన పాలిచ్చే పెంచింది, తన శరీరాన్ని పాడు చేసుకుని. ఇంకా మరి ఆ రోజుల్లో అయితే ఇంకా 10 మందిని కనేవారు.
అవును.
మరి ఆవిడ శరీరం ఎంత శిథిలమైపోతుంది, మరి ఈ ముసలి వయసులో ఆవిడకి మంచిగా మనం చూడాలి కదా అనే జ్ఞానం ఉండాలి. అది లేకపోయిన తర్వాత ఎవరినని లాభం ఏముంది? ఇది ఈ బాధ్యతని తల్లిదండ్రులు తెలియచేసి నేర్పించాలి చిన్నప్పటి నుంచి. అది ఆ లోపం అక్కడ జరుగుతుంది.
ఇది మిస్ అవుతుంది.
అది కనుక సక్రమంగా ఉంటే ఇవన్నీ ప్రశ్నలే రావు.
ఫైనల్లీ నాకోటి అర్థమైంది. రజనీ గారు ఏం చెప్పారంటే తల్లిదండ్రులకి కూతుళ్ళంటేనే ఇష్టం, కొడుకంటే కాదు అంటున్నారు. అంటే అదంటే వాళ్ళంటే కూడా ప్రేమ ఉంటుంది. కాకపోతే ఎప్పుడు వాళ్ళు మనతోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి అంత చూపించరు.
నేను చెప్పాను కొడుకులంటేనే ఇష్టమని చెప్పాను, <laughs> మీరే రివర్స్ చెప్తున్నారు.
<laughs> అవునా? సో, మీకు మీరు చెప్పండి.
<laughs>
తల్లిదండ్రులకి కూతుళ్ళంటే ఇష్టమా? కొడుకులంటే ఇష్టమా? కామెంట్ చేయండి.
కామెంట్స్లో పెట్టండి.
కామెంట్ చేయండి. దీని గురించి మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you very much అండి రజనీ గారు.
<laughs> Welcome.
చాలా క్లియర్‌గా చెప్పారు. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.